ఆఫ్టర్నూన్. ఈరోజు ఇరవై ఆరో తారీఖు డిసెంబర్ నెల. నేను మీ Prof ( Dr) I B Raju మాట్లాడుతున్నా. సూపర్ ఫుడ్స్ గురించి. Okay, super foods, vegetable oil గురించి. ఓకే, సూపర్ ఆయిల్ ఏది? రోజు మీరు దేంతో కుకింగ్ చేసుకుంటే మంచిది? అట్లీస్ట్ ఒక పూట అయినా సరే రోజుకి కొంచెమన్నా ఆయిల్ వేసుకుని ఎక్స్ట్రా వర్జిన్ Oilve oil వాడమని చెప్తా. ఎస్, ఒక లీటర్ వెయ్యి రూపాయలు ఉండొచ్చు. ఓకే, కనీసం ఒక మనిషికి పావు లీటర్ వాడితే మంచిది నెలకి, అంటే రెండు వందల యాభై రూపాయలు అంతే. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఓకే, కొంచెం ఒక అర్ధ స్పూన్ వేసుకున్నా చాలు. వేరే ఆయిల్తో పాటు ఈ ఆయిల్ కూడా ఒక మిక్స్ చేసి ఒక అర్ధ ఆయిల్ వేసుకున్నా చాలు, వందేళ్ళు బతుకుతారు ఆరోగ్యంగా. ఎందుకో చెప్తా. దీన్ని ఏమంటారు తెలుసా? ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ని గోల్డెన్ లిక్విడ్ అంటారు. గోల్డెన్ లిక్విడ్ అంటే బంగారంతో సమానం. ఏది? Extra virgin olive oil. Okay, not ordinary olive oil. Ordinary olive ఆయిల్కి ఈ స్మోకింగ్ పాయింట్ తక్కువ ఉంటుంది. ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్కి స్మోకింగ్ పాయింట్ ఎక్కువ ఉంటుంది. ఫ్రై కూడా చేసుకోవచ్చు ఏ వస్తువైనా సరే. ఓకే, ఎక్సలెంట్. అన్నిట్లోనే వేసుకోవచ్చు, అన్ని ఫ్రైస్కి దేనికి ఎన్నిసార్లన్నా మీరు చేసుకోవచ్చు. చాలా మంచిది ఎక్స్ట్రా వర్జిన్ ఆయిల్. అందుకని దీన్ని గోల్డెన్ లిక్విడ్ అంటారు. ఏ డాక్టరు కూడా ఈ ప్రపంచంలో ఇంత డీటెయిల్డ్గా చెప్పాడు. బాగా డీటెయిల్డ్గా చెప్తున్నా. మీరు కొనుక్కొస్తారు ఒక లీటర్ బాటిల్, ఒక ఫైవ్ లీటర్స్ దాన్నా కొనుక్కోండి, ఒక లీటర్ కొనుక్కుంటే మంచిది. దీన్ని ఏం చేస్తారంటే చిన్న చిన్న బాటిల్స్లో మార్చుకోండి. నాలుగు బాటిల్స్లో, పావు లీటర్ల బాటిల్స్లో, లేకపోతే అర్ధ లీటర్ల బాటిల్స్లో మార్చుకోండి. టైట్గా పెట్టండి మూత. ఎందుకు సార్ ఇవన్నీ చెప్తున్నారు మాకు అని అడుగుతారు. ఎందుకంటేనండి, ఒక లీటర్ బాటిల్లో సగమే ఆయిల్ ఉందనుకోండి, మిగిలిన సగము ఎయిర్ ఉంటుంది, ఆక్సిడేషన్ అయి పాడైపోతుంది Oilve oil. తెలుసా మీకు? తెలియదు. నెక్స్ట్, కిటికీ దగ్గర పెట్టకండి, గాలి ఎక్కువ, చల్లగాలి ఎక్కువ వేయకూడదు. దేనికి? ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్కి. నేను చాలామంది ఇళ్లలో చూస్తాను, స్టవ్ దగ్గర ఆయిల్ పెడతారు. స్టవ్ దగ్గర ఎప్పుడూ ఆయిల్ పెట్టద్దండి, స్టవ్కి దూరంగా పెట్టండి ఆయిల్ని, చాలా దూరంగా పెట్టాలి. అందులో ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ని చాలా దూరంగా ఉంచాలి, ఎందుకంటే ఇది పాడైపోతుంది. మీకు తెలుసా అండి? మీరు ఇళ్లలో చూసుకోండి, ఆయిల్ ఏం చేస్తారు మీరు? సగం అయిన తర్వాత మిగిలినంత ఎయిర్ ఉంటుంది, చాలా ప్రమాదం, ఆక్సిడేషన్ అయిపోతుంది. అందుకని నాలుగు పావు లీటర్ల బాటిల్ తోటి చిన్న చిన్న బాటిల్స్లో టైట్గా పెడితే ఏమవుతుందంటే, ఒక పావు లీటర్ అయిపోయిన తర్వాత వారం రోజుల్లో లేకపోతే ఐదు రోజులు ఆరు రోజులు ఇంకో పావు లీటర్ వాడండి. టైట్గా పెట్టాలి మూత, ఆక్సిడేషన్ కావద్దు, వేడికి దగ్గరగా ఉండకూడదు, నెక్స్ట్ గాలి ఎక్కువ వేయకూడదు. అర్థమైందా అండి? ఓకే. ఏ డాక్టర్ ఇంత డీటెయిల్డ్గా చెప్పాడు, నేను చెప్తున్నా. ఎందుకంటే నాకు ఆరోగ్యం అంటే చాలా ఇష్టం. నేను ఒక పెద్ద సర్జన్ని. ఎవరైనా పేషెంట్ చచ్చిపోతే నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను కొన్ని వేల సర్జరీస్ చేశాను, చాలా జాగ్రత్తగా చేశాను, ఏ పేషెంట్ నా చేతిలో చావలే. ఓకే, సో ఈ ఎక్స్ట్రా వర్జిన్ Oilve oil గురించి మంచి లక్షణాలు ఏంటి చెప్తా. ఒకటి, హార్ట్కి మంచిది. ఇది హార్ట్కి మంచిది. ఓలిక్ యాసిడ్ అని ఉంటుంది ఇందులో. ఏం యాసిడ్? ఓలిక్ యాసిడ్ అని ఉంటుంది. ఒక స్పెయిన్ స్పెయిన్ కంట్రీలో పెద్ద రీసెర్చ్ చేశారు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరాన్ని. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరాన్ని ఒక పెద్ద రీసెర్చ్ చేశారు. ఏం చేశారంటే, ఈ Oilve oil ఇవ్వటం మొదలుపెట్టినారు కొంతమందికి. ఓకే, కొంతమందికి రెగ్యులర్గా నట్స్ తినమన్నారు. కొంతమంది మామూలు పాపులేషన్ వాళ్ళు Oilve oil తీసుకోలేదు, నట్స్ తినలేదు. ఈ Oilve oil వాడిన వాళ్ళు, డ్రై ఫ్రూట్స్ తిన్న వాళ్ళకి హార్ట్ అటాక్స్ ఎక్కువ వచ్చినాయి. జనరల్ పాపులేషన్కి హార్ట్ అటాక్స్ ఎక్కువ వచ్చినాయి. ఓకే, నెక్స్ట్ బ్రెయిన్ స్ట్రోక్స్ ఎక్కువ వచ్చినాయి. ఓకే, కానీ ఈ డ్రై ఫ్రూట్స్ తిన్న వాళ్ళు, ఈ Oilve oil వాడిన వాళ్ళకి హార్ట్ అటాక్స్ తక్కువ వచ్చాయి. అసలు హార్ట్ అటాక్స్ చాలా తగ్గిపోయింది, బ్రెయిన్ స్ట్రోక్స్ చాలా తగ్గిపోయింది. ఎందుకంటేనండి, ఈ ఆర్టరీ లోపల ఈ ఎథెరోస్క్లెరోసిస్ అనేది కాకుండా చేస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఏది? మీ Oilve oil. ఎందుకంటే ఇందులో ఓలిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి. అర్థమైందంటే బ్యాడ్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ తగ్గించేస్తుంది. సో ఆర్టరీస్ క్లీన్గా ఉంటాయి. డెబ్బై ఏళ్ళు వచ్చినా, అరవై ఏళ్ళ వయసు వచ్చినా, ఎనభై ఏళ్ళ వయసు వచ్చినా హార్ట్ అటాక్స్ రావు. సో నేను చెప్తాను, రోజుకి ఒక అర్ధ స్పూన్ అన్నా సరే Oilve oil వేసుకోండి కూరల్లో. మిగిలిన ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు, కానీ ఒక అర్ధ స్పూన్ వేసుకుంటే మంచిది. అర్థమైందా అండి? Extra virgin olive oil. Point number two, bone హెల్త్కి మంచిది. ఎందుకంటే ఇందులో పాలిఫినాల్స్ ఉంటాయి. ఈ పాలిఫినాల్స్కి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి. అందుకని బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి.
ఆస్టియోపోరోసిస్ రాదు. ముసలి వయసులో మీరు చూస్తారు ఆస్టియోపోరోసిస్ వచ్చి బోన్స్ వీక్ అయిపోయి వంగిపోయి చాలా బాధపడతారు ముసలి వాళ్ళు. సో ఇది వాడేటోళ్ళకి, ఎక్స్ట్రా వర్జిన్ Oilve oil వాడేటోళ్ళకి ఆస్టియోపోరోసిస్ రాదు, బోన్స్ స్ట్రాంగ్గానే ఉంటాయి. Third point, osteoarthritis, joint pains. ముసలోళ్ళు తెలుసు కదా మీకు, జాయింట్ పెయిన్స్ వస్తాయి, నడుము వంగిపోతుంది, ఏమి కాదు ఎక్స్ట్రా వర్జిన్ Oilve oil వాడితే. ఎందుకంటేనండి జాయింట్స్ ఉంటాయి కదా, బోన్స్ మధ్యలో జాయింట్స్ లూబ్రికేషన్కి బాగా పనిచేస్తుంది. ఏది? ఎక్స్ట్రా వర్జిన్ Oilve oil చాలా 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 మంచిది. ఇది ఓలిక్ యాసిడ్ ఉంటుంది కదా, ఈ ఓలిక్ యాసిడ్ కూడా చాలా మంచిది ఈ లూబ్రికేషన్. ఓకే, మీరు ఎప్పటికీ కూడా బోన్ పెయిన్స్ తోటి బాధపడరు, జాయింట్ పెయిన్స్ తోటి బాధపడరు, ఎప్పుడు పరిగెడతానే ఉంటారు, నడుస్తానే ఉంటారు తొంభై ఏళ్ళు వచ్చిన. నెక్స్ట్ నాలుగు, నర్వస్ సిస్టమ్. ఈ నర్వస్ సిస్టమ్కి ఈ ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ చాలా మంచిదండి. ఒక పెద్ద రీసెర్చ్ చేశారు, తొంభై వేల అమెరికన్స్లో Oilve oil ఇచ్చి, జనరల్ పాపులేషన్ ఇది, ఇది Oilve oil ఇచ్చిన వాళ్ళకి తొంభై వేల మందికి ఇచ్చారు Oilve oil. స్టడీ చేస్తే ఏం తేలిందంటే వీళ్ళకి డిమెన్షియా రాలేదు, అంటే బ్రెయిన్ జ్ఞాపక శక్తి, ఈ అల్జీమర్స్ ఇవేమీ రాలేదు. ఓకే, తొంభై వేలకు పెద్ద స్టడీ చేశారు. నర్వస్ సిస్టమ్కి చాలా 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 మంచిది extra virgin olive oil. Next, ఇన్ఫ్లమేషన్ని reduce చేస్తుంది. Point number five. ఈ ఇన్ఫ్లమేషన్ వలనే కదా అన్ని జబ్బులు వచ్చేది, హార్ట్ అటాక్స్ వచ్చేది, డయాబెటీస్ వచ్చేది, క్యాన్సర్స్ వచ్చేది, జాయింట్ పెయిన్స్ వచ్చేది. ఓకే, మీకు inflammation C R C reactive protein అంటాము, అది మన రక్తంలో తెలుస్తుంది మీకు. ఓకే, దీనివల్ల ఇది ఇండికేటర్ ఆఫ్ the inflammation. ఇది ఎక్స్ట్రా వర్జిన్ Oilve oil తీసుకున్న వాళ్ళకి సిఆర్పి లెవెల్స్ తగ్గుతాయి. మీరు చూసుకోవచ్చు, మీరే వాడి మీరే చూసుకోండి. ఓకే ఓకే ఐదు ఆరు, క్యాన్సర్. క్యాన్సర్ ఈ క్యాన్సర్ కూడా రాకుండా చేస్తుంది. ఒక పెద్ద రీసెర్చ్ ఫైండింగ్. ఓకే, ఓలిసిన్ అనే కాంపౌండ్ ఉంటుంది, థర్టీ వన్ పర్సెంట్ రిడక్షన్ వచ్చింది cancer reduction. Thirty one percent reduction వచ్చింది క్యాన్సర్. అంటే చాలా క్యాన్సర్ ఇన్సిడెన్స్ తగ్గిపోయింది ఈ ఎక్స్ట్రా వర్జిన్ Oilve oil వాడితే.
ఎస్, బ్రెస్ట్ క్యాన్సర్కి చాలా తగ్గిస్తుంది, బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా చేస్తుంది. పొట్ట క్యాన్సర్ కానీ, పేగుల క్యాన్సర్ కానీ, ఈసోఫాగస్ క్యాన్సర్ కానీ, లేకపోతే కిడ్నీ క్యాన్సర్ కానీ, ప్రోస్టేట్ క్యాన్సర్ కానీ, యూరినరీ ట్రాక్ట్ ఏ క్యాన్సర్ రాకుండా చేస్తుందండి ఈ Oilve oil. దయించి నాకేమీ ఫ్యాక్టరీ లేదు, నాకేమి నేనేమి ప్రమోట్ చేయట్లేదు దేన్ని. మీ ఇష్టమైన బ్రాండ్ని తీసుకోండి, ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ని వాడండి. పెద్ద పెద్ద టిల్లు వాడకండి, ఎందుకంటే ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత గాలికి ఆక్సిడేషన్ స్టార్ట్ అవుతుంది. సో ఐదేసి లీటర్లు తీసుకుంటే మళ్ళీ తొందరగా వాడాలా, అందుకని లీటర్ లీటర్ తీసుకుని రెండు లీటర్లు తీసుకోవచ్చు, మీ ఇష్టము, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు దాన్ని బట్టి. కానీ గుర్తుపెట్టుకోండి, దాని గాలి తగలకూడదు, లైట్ తగలకూడదు, లైట్ ఎక్కువ లైట్ తగలకూడదు, వేడి తగలకూడదు. సో కూల్ ప్లేస్లో ఉంచండి, స్టవ్కి దూరంగా ఉంచండి, కిటికీ దగ్గర పెట్టకండి. నెక్స్ట్ బాటిల్ ఉంటుంది కదా, పైన ఖాళీ ఎక్కువ ఉండకూడదు. ఒక లీటర్ బాటిల్లో హాఫ్ లీటర్ Oilve oil ఉందనుకోండి, ఇదంతా గాలి ఉంటుంది, గాలి ఉండొద్దు. సో చిన్న చిన్న బాటిల్స్లోకి మార్చుకుని వాడండి. ఓకే, హెల్తీగా ఉండండి. మనకి ఏ జబ్బులు రావద్దు, మన క్యాన్సర్లు వద్దు, డయాబెటీస్లు వద్దు, ఈ కీళ్ళ నొప్పులు వద్దు. ముసలి వాళ్ళని చూస్తుంటే నడు ఎంతో బాధపడుతుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది, అందుకని ఈ వీడియోలు చేస్తున్నా. ఆరోగ్యంగా ఉండండి. ఒకసారి జాయింట్ పెయిన్స్ వచ్చినా చాలా కష్టం మనుషులకి. చాలా చిన్న చిన్న పిల్లలు కూడా ముప్పై యాభై ఏళ్ళలో కూడా జాయింట్ పెయిన్స్ ఏంటండి, యాభై ఏళ్ళలో కూడా పరిగెట్టలేరు ఈ రోజుల్లో. ఎస్, చాలా బాధ అనిపిస్తుంది నాకు. నాకు అరవై ప్లస్ వయసు అయినా సరే పరిగెడతా, పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు పరిగెడతా, ఎందుకంటే నా దగ్గర ఉన్నది Oilve oil. అర్థమైందండి? సో జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉండండి. ఓకే, ఒకసారి జబ్బు వచ్చిందంటే కష్టం, రాకుండా చేసుకోండి. నాకు ప్రివెంటివ్ హెల్త్ అంటే ఇష్టం, చాలా ఇష్టం, అందుకని నేను ఈ వీడియోలు చేస్తున్నా. ఓకేనండి, have a good day, bye bye.